రాష్ట్రం మొత్తం కలియదిరుగుతూ తనదైన శైలిలో మంత్రివర్గ బాధ్యతల్ని మరికొద్ది క్షణాల్లో సభా ప్రాంగణానికి విచ్చేయబోతున్నారు గౌరవ మంత్రివర్యులు. చేయాల్సిందిగా జిల్లా యంత్రాంగం తరఫున హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు జాతీయ పతాకాన్ని ఎగురవేస్తున్నారు. జాతీయ పతాకాన్ని ఎగురవేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీనివాసులు గారు పరేడ్ గురించి రాష్ట్ర మంత్రివర్యులకి రిపోర్ట్ ఇస్తున్నారు.
Shri Mahoday, Swatantra Divas parade for 9th contingent of
parade తనిఖీ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ సవిత గారు సాయుధ దళాల పరిశీలనకి superintendent of police Shrimati P Ratna IPS గారు, పరేడ్ కమాండర్ ఎస్ శ్రీనివాసులు గారు బయలుదేరి వెళ్తున్నారు.
అలాగే నేను పెట్టు.
స్వాతంత్ర దినోత్సవ డిఎస్పీ గారు.
అందరికీ నమస్కారం. 79వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనేందుకు వివిధ ప్రాంతాల నుండి వచ్చిన స్వాతంత్ర సమర యోధులకు, ప్రజాప్రతినిధులకు, విద్యార్థిని విద్యార్థులకు, అధికారులకు, పాత్రికేయులకు మరియు జిల్లా ప్రజలకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అవినీతి రహితంగా, వివక్ష లేకుండా పారదర్శక పద్ధతిలో ప్రజలకు అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు అందిస్తూ సుపరిపాలనకు నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్న ఇది మంచి ప్రభుత్వం. 2022లో నూతనంగా ఏర్పడిన శ్రీ సత్యసాయి జిల్లా అన్ని రంగాల్లోనూ అగ్రగామిగా ఉంచేందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నాం. స్వాతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని జిల్లా అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను. స్వర్ణాంధ్ర 2047 స్వర్ణాంధ్ర 2047 విజన్కి సంబంధించి జిల్లా ప్రజల సలహాలు సూచనల మేరకు వివిధ కార్యక్రమాలు చేపట్టి దాదాపు 5 సంవత్సరాలకు జిల్లా విజన్ ప్రణాళిక ప్రతి సంవత్సరం 15% వృద్ధి రేటును లక్ష్యంగా ముందుకు పోతున్నాం. భాగంగా జిల్లాకు సంబంధించిన ప్రతి ఆర్థిక సంవత్సరానికి 15% వృద్ధి రేటు సాధించేందుకు ప్రస్తుతం ఉన్న 44.59 కోట్ల నుండి 97,316 కోట్లు సాధించడానికి డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ నుండి కాన్స్టిట్యుయెన్సీ విజన్ యాక్షన్ ప్లాన్ కూడా రూపొందించిందని ఈ దశగా ముందుకు పోతున్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రగా మార్చేకి 10 సూత్రాలు కూడా ఎన్నుకోబడినది. పేదరికం లేని సమాజం, ఉద్యోగాల నైపుణ్యాలు, మానవ వనరుల అభివృద్ధి, నీటి వనరుల సంరక్షణ, అదేవిధంగా స్వచ్ఛాంధ్రప్రదేశ్ నిత్య జీవితంలో డీప్ టెక్నాలజీ విధానం, P4 విధానం, ప్రభుత్వ దాతలు ప్రజల భాగస్వామ్యం. P4 విధానం ద్వారా సంపన్న తెలుగు కుటుంబాలు మరియు ప్రవాస ఆంధ్రుల కుటుంబాలకు అత్యున్నతంగా ఉన్న 10% సంపన్నుల సహకారంతో అభివృద్ధి చేయడం ఈ పాలసీ యొక్క ముఖ్య ఉద్దేశం. మన జిల్లాలో 46,209 బంగారు కుటుంబాలు గుర్తించగా అందులో 37,200 కుటుంబాలు బంగారు కుటుంబాలుగా మరి 5,632 మార్గదర్శకులు దత్తత తీసుకోవడం జరిగింది. ఈ నెల 19న విజయవాడలో లాంఛనంగా ప్రారంభిస్తున్నారన్న విషయం తెలియజేస్తున్నాం. మహిళలకు ఉచిత బస్సు స్త్రీశక్తి పథకం కూడా అమలు పరుస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణం పథకం స్త్రీశక్తి ఈ ఆగస్టు 15న అంటే ఈ రోజు నుండే ప్రారంభిస్తున్నాం. జిల్లాలో మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణ పథకం విజయవంతంగా అమలు చేయడానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న డిపోల్లో 196 పల్లె వెలుగు, అదే విధంగా 14 అల్ట్రా పల్లె వెలుగు, 105 ఎక్స్ప్రెస్ బస్సులు, మొత్తం 315 బస్సులు సిద్ధం చేయడం జరిగింది.
పైన ప్రభుత్వ సేవల కోసం కార్యాలయాల చుట్టూ 9కు మనమిత్ర పేరుతో మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. ఈ సౌకర్యాన్ని చేశాం. జిల్లా ప్రజలకు అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధి ఫలాలు. జిల్లా ఇప్పటి వరకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద 1392 కోట్ల రూపాయలు, సుమారుగా 1392 కోట్లతో పంపిణీ చేశాం. తల్లి వందనం పథకం కింద జిల్లాకు 250 కోట్లు.